హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉగాదికి ముందు రోజు మా ప్రాంతంలో అట్లను చేస్తారు. అట్లు ఏ విధంగా చేస్తారో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఈ అట్లు గోధుమ పిండి, శనగపిండి రెండు కలిపి చేస్తారు. అందుకుగాను రెండు నేను ఇక్కడ గ్లాసులతో తీసుకుంటున్నాను. రెండు చిన్న గ్లాసుల గోధుమ పిండి, ఒక గ్లాసు శనగపిండి తీసుకుంటున్నాను ఇక్కడ. ఇవి తీసుకున్న తర్వాత ఈ పిండిని మొత్తం మంచిగా కలిపేసేయాలి. మంచిగా కలిపేసినాక దీంట్లో ఉప్పు, కారం అవన్నీ యాడ్ చేయాలి. పిండి మొత్తం మంచిగా కలిపిన తర్వాత ఉప్పు కారాలను యాడ్ చేయాలి. ఇక్కడ స్పూన్తో మొత్తం పిండి రెండు పిండ్లు కలిసేలాగా బాగా కలిపేస్తున్నాను. ఈ పిండి కలిపే విధానంలోనే అట్లు బాగా వస్తాయని. తర్వాత ఇందులో కారం, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం జీలకర్ర, జీలకర్ర వేస్తే టేస్ట్ బాగుంటుంది. దాంతోపాటు డైజెస్ట్ కూడా మనకు అరుగుదల బాగుంటుందని జీలకర్ర వేస్తాం వీటిలో. టేస్ట్ కూడా అట్లకు సూపర్ వస్తుంది. శనగపిండి కాబట్టి అరుగుదల రెండు బెనిఫిట్స్ అనమాట జీలకర్రతో. దీంట్లో గ్యాస్ అట్లాంటివి రాకుండా మంచిగా అరుగుతుంది అనమాట. ఇక్కడ పిండిలో వీటినేసి బాగా కలపాలి. ఉప్పు, కారం, పసుపు అని కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటా మంచిగా మిక్స్ చేయాలి. వాటర్ ఒకేసారి మొత్తం పోయకుండా కొన్ని కొన్ని పోసుకుంటా మంచిగా పిండిని బాగా కలిపేసేయాలి. పిండి మంచిగా దోశల పిండి టైపు కావాలి పిండి. ఇక్కడ స్పూన్తో కరెక్ట్ కావట్లేదని నేను చేత్తోని కలుపుతున్నాను. ఇంకొన్ని వాటర్ యాడ్ చేసి మంచిగా చేత్తోని మంచిగా బీట్ చేసినాం. చేత్తోని కలిపేస్తే తొందరగా కలిసిపోతుంది. ఫస్ట్ స్పూన్తో ట్రై చేసినా కానీ అది సరిగా రావట్లేదు, అందుకే చేత్తోనే కలుపుతున్నా. ఎప్పుడు చేత్తోనే కలుపుతా కానీ కరెక్ట్గా కలవట్లేదు, అందుకే. ఇక్కడే ఈ అట్లటం మా అమ్మ చాలా బాగా చేసేది. తను ఎంత ఫాస్ట్గా చేసేదంటే సన్నము చాలా బాగా వచ్చేటివి. మా అమ్మ దగ్గర నుంచి నేను ఇవి నేర్చుకున్నాను. కంపల్సరీగా ఎంత టైం ఉన్నా లేకపోయినా కంపల్సరీ ఉగాది అమావాస్య రోజు 5 అట్లన్నా వేయాలని చెప్పేది అనమాట మా అమ్మ. అట్లు కంపల్సరీగా వేయాలని. అందుకని మేము ఎక్కడున్నా ఎంత టైం కుదరకపోయినా కనీసం 5 అట్లన్నా పోస్తాము. ఇక్కడ చేత్తో బాగా కలిపేసిన చూడండి, ఇప్పుడు కరెక్ట్గా నానింది పిండి, కరెక్ట్గా అయింది. మనకు దోశలకు చేసుకున్నట్టు అయింది పిండి ఇక్కడ. అది బాగా కలిపేసిన తర్వాత కొద్దిసేపు పక్కకు పెట్టేసేయాలి. పక్కకు పెట్టిన తర్వాత ఇప్పుడు అట్లు పోసుకోవడం. ఇక్కడ నేను పెంక పైన ఆనియన్తోని మనం దోశలు చేసినట్టు ఆనియన్తోని రుద్దేసి తర్వాత దోశలు అట్లు పోస్తున్నాను. కానీ మా అమ్మ ఏం చేసేదంటే మేము చిన్నగా ఉన్నప్పుడు మంచిగా ఒక కట్టెకు కాటన్ క్లాత్ కట్టేసి దాంతో మొత్తం పెంక పైన మొత్తం ఇట్లా ఆయిల్ స్ప్రెడ్ చేసి పెంక పైన ఒక చిన్న గ్లాస్తో పిండి పోసేసి మనకు ఎండిపోయిన మూత కాకుండా చూడండి దాంతో ఇట్లా మడిచేసి మొత్తం స్ప్రెడ్ చేసేది. ఎంత సన్నం వచ్చేటువంటి అంత సన్నం వచ్చేటివి అట్లు. కానీ మనకు ఆ విధంగా రాదు కాబట్టి ఇదే దోశల టైపే చేస్తున్నాను నేను. పాతకాలంలో మన అమ్మ వాళ్ళు చేసే వంటల విధానమే వేరు, టేస్ట్ కూడా చాలా బాగుండేది కదా. ఇంకొక ఫస్ట్ అటు పోసిన ఎంత బాగా వచ్చింది చూడండి ఇక్కడ. అదేంది మళ్ళీ రివర్స్ చేస్తున్నా. కరెక్ట్గా పర్ఫెక్ట్గా కాలింది అట్టు.
మొత్తం రెండో సైడ్ కూడా కాలింది. అదేవిధంగా తర్వాత అట్లను కూడా అన్నింటినీ చేస్తున్నాను. అన్ని అట్లు కూడా పర్ఫెక్ట్గా వస్తున్నాయి. ఒక్కటి కూడా పాడు ఖరాబ్ అవ్వకుండా చినిగిపోకుండా వస్తున్నాయి అన్నీ. పిండి పర్ఫెక్ట్గా బాగా మెత్తగా ఉండేటట్టు బాగా బీట్ చేసి కలుపుకుంటే అట్లు బాగా వస్తాయి. అందుకే పిండి కలపడం చాలాసేపు టైం పడుతుంది. పిండి పర్ఫెక్ట్గా కలిపితే అట్లు బాగా వస్తాయి. కానీ మీ సైడ్కు ఉగాది అమావాస్య రోజు ఏమేమి చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే అట్లు చేస్తాం. మీరు ఏమేమి చేస్తారు, ఎవరెవరి ప్రాంతాల్లో ఏమేమి చేస్తారో కామెంట్ చేయండి. ఇలా మొత్తం పిండి మొత్తం అట్లు పోసిన నేను. ఈ అట్లను మా దగ్గర అందరూ ఇష్టంగా తింటారు. షుగర్తో పాకం టైపు షుగర్ సిరప్తో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. మా పాప వాళ్ళు అయితే షుగర్ సిరప్ చేసుకొని తినేస్తారు, కానీ వాటి టేస్ట్ చాలా బాగుంటుంది. మీ సైడు అట్లా చేస్తారా, మీరు ఏ విధంగా తింటారో కూడా కామెంట్ చేయండి. అట్లన్నీ పోయడం దాదాపు కంప్లీట్ వస్తుంది. నా వీడియోస్ అన్నీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కింద బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను చేసిన వీడియోలన్నీ మీ ఫోన్కు నోటిఫికేషన్ వస్తాయి. అది కంపల్సరీ చేయండి. సబ్స్క్రిప్షన్ చేసుకున్న వాళ్ళు అది చేయట్లేదు, అది కంపల్సరీగా చేయండి ఫ్రెండ్స్. బాయ్ అందరికీ. Advance happy Ugadi.